ఈ నెల 13వ తేదీ జరగనున్న పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో వరంగల్ ఎనుమాములు వ్యవసాయ మార్కెట్ యార్డ్లోని ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను హన్మకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ శనివారం సాయంత్రం పరిశీలించారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న హన్మకొండ జిల్లాలోని వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన ఎన్నికల సిబ్బంది, పోలింగ్ సామాగ్రి తదితర ఏర్పాట్ల గురించి అదనపు కలెక్టర్ ఏ వెంకటరెడ్డి, వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాల ఏఆర్ఓలు వెంకటేష్, డాక్టర్ కె నారాయణను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈవీఎంలు, ఇతర పోలింగ్ సామాగ్రిని అందజేసేటప్పుడు డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ సెంటర్ల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది తాగునీరు, టీ, భోజనం తదితర సౌకర్యాలు సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు విజయ్ కుమార్, భాస్కర్, జగన్మోహన్ రెడ్డి, రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.